హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, ఉద్యోగ పెన్షనర్లకు శుభవార్త. కనీస పెన్షన్ 25,740. ఇక ఈ వీడియోలోని పూర్తి సమగ్రమైన సమాచారం కూలంకషంగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో మీ సందేహాలను ఎప్పటికప్పుడు వ్యక్తపరచండి. అదేవిధంగా మర్చిపోకుండా మన ఛానల్ Exclusive daily news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే ప్రభుత్వాలు తీసుకొచ్చే ముఖ్యమైన సమాచారం ఎప్పటికప్పుడు వీడియో రూపంలో కానీ నోటిఫికేషన్ రూపంలో కానీ రావటం జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరూ మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈరోజు వీడియోలోని వివరాలకైతే వెళ్ళిపోయినట్లయితే, కేంద్రంలోని మోదీ ప్రభుత్వం అక్టోబర్ నెలలో 8వ పే కమిషన్ ఏర్పాటు చేయడంతో 1 కోటి మందికి పైగా ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు అలాగే పెన్షనర్లకు శుభవార్తగా వినిపించిందని చెప్పుకోవచ్చు. సుదీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్నటువంటి ఈ డిమాండ్ ఎట్టకేళ్లకు నెరవేరిందని చెప్పుకోవచ్చు. రాబోయే 18 నెలల పాటు జరిగే ఈ అధ్యయనంలో 8వ పే కమిషన్ వేతన సిఫార్సులను కేంద్ర ప్రభుత్వానికి తెలియజేయనుంది. ఈ నూతన పే కమిషన్ కోసం సుప్రీంకోర్టు మాజీ జడ్జి జస్టిస్ రంజన ప్రకాష్ దేశాయ్ చైర్పర్సన్గా నియమించగా, ప్రొఫెసర్ పులక్ ఘోష్ పార్ట్ టైం మెంబర్గా నియమించారని చెప్పుకోవచ్చు. అలాగే శ్రీ పంకజ్ జైన్ మెంబర్ సెక్రటరీగా నియమించారు. టర్మ్స్ ఆఫ్ రిఫరెన్స్ సైతం కేంద్ర ప్రభుత్వం నిర్ణయించినట్లు కూడా చెప్పుకోవచ్చు. దాదాపు 18 నెలల పాటు 8వ పే కమిషన్ వివిధ అంశాల ఆధారంగా వేతన సవరణ పైన అనేక సిఫార్సులను కేంద్ర ప్రభుత్వానికి అందించనుంది. ఆ సిఫార్సులు ఆధారంగానే ఉద్యోగుల వేతనం పెంపు పైన నిర్ణయం తీసుకునే అవకాశం ఉంటుందని చెప్పుకోవచ్చు. కేంద్ర ప్రభుత్వం 8వ వేతన కమిషన్ అందించిన సిఫార్సులను మరొక 6 నెలల పాటు అధ్యయనం చేసే అవకాశం ఉంటుంది. అనంతరం కేంద్ర ప్రభుత్వం తుది నిర్ణయం తీసుకుంటుందని చెప్పుకోవచ్చు. అయితే వేతన సవరణ విషయంలో అత్యంత ముఖ్యమైనది ఫిట్మెంట్ ఫ్యాక్టర్. దీని ఆధారంగానే ఉద్యోగులకు ఎంత వేతనం పెంచాలి, పెన్షనర్లకు ఎంత పెన్షన్ పెంచాలి అనేది నిర్ణయం జరుగుతుందని చెప్పుకోవచ్చు. అయితే 7వ పే కమిషన్ 2.57 ఫిట్మెంట్ ఫ్యాక్టర్ ప్రకటించగా, అప్పట్లో 7,000 రూపాయలు ఉన్నటువంటి బేసిక్ వేతనం 18,000 రూపాయలకు పెరిగిందని చెప్పుకోవచ్చు.
తాజాగా మారిన పరిస్థితులు, అదేవిధంగా పెరుగుతున్న ధరల ఆధారంగా ఈ ఫిట్మెంట్ ఫ్యాక్టర్ మరింత పెంచాలని ఉద్యోగ సంఘాలు డిమాండ్ చేస్తున్నట్లు కూడా చెప్పుకోవచ్చు. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు ఈసారి 2.86 ఫిట్మెంట్ ఫ్యాక్టరీ ప్రకటించాలని డిమాండ్ చేస్తున్నట్లు కూడా చెప్పుకోవచ్చు. ఒకవేళ 8వ పే కమిషన్ అయితే మొత్తం 2.86 కనుక ఫిట్మెంట్ ఫ్యాక్టర్గా ప్రకటించినట్లయితే కొత్త కనీస వేతనం అంచనా రూపాయలు 18,000 ఇంటూ 2.86 రూపాయలు 51,480గా నిర్ణయించడం జరుగుతుంది. ఇక కొత్త కనీస పెన్షన్ అంచనా రూపాయలు 25,740 వరకు పెరిగే అవకాశం ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా 2,75,90,000 ప్రజలందరికీ కూడా ఈ సమాచారం చేరుతుంది. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా, దేశాల వ్యాప్తంగా, ప్రాంతాల వ్యాప్తంగా ఉన్న ఉద్యోగులకు, పెన్షనర్లకు అందరికీ సమాచారం చేరుకునే అవకాశం ఉంటుంది. కావున ప్రతి ఒక్కరూ మీరు ఒక చిన్న లైక్ ద్వారా చాలామందికి సమాచారం చేరుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. మీ స్నేహితులకి, బంధువులకి, ఇరుగు పొరుగు వారికి, స్నేహితులకి, అభిమానులకి అందరికీ కూడా షేర్ చేయడం ద్వారా మరింత వ్యక్తులకు ఈ సమాచారం చేరుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కామెంట్ రూపంలో మీ సందేహాలను ఎప్పటికప్పుడు వ్యక్తపరుస్తూ ఉండండి. తద్వారా నేను మరిన్ని వీడియోలు అప్పటికప్పుడు మీకు అందుబాటులో ఉంచే అవకాశం ఉంటుంది. కనుక ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, కామెంట్ రూపంలో మీ సందేహాలను వ్యక్తపరచండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే తద్వారా తెలంగాణ ప్రభుత్వం నుంచి కానీ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి కానీ, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ వచ్చే ఎటువంటి సమాచారమైనా ఎప్పటికప్పుడు వీడియో రూపంలో కానీ లేదా నోటిఫికేషన్ రూపంలో కానీ రావటం జరుగుతుంది. కావున ఫ్రెండ్స్ అందరూ కూడా మర్చిపోకుండా ప్రతి ఒక్కరూ మన ఛానల్ని చూసి చూడనట్లు వెళ్ళిపోకుండా చూసిన వెంటనే లేదా చూసిన తర్వాత లైక్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి, కామెంట్ రూపంలో మీ సందేహాలను వ్యక్తపరచండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే ప్రభుత్వాలు తీసుకొచ్చే ఇలాంటి ముఖ్యమైన సమాచారం ఎప్పటికప్పుడు ప్రాంతాల వ్యాప్తంగా, రాష్ట్రాల వ్యాప్తంగా, దేశాల వ్యాప్తంగా, జిల్లాల వ్యాప్తంగా ఎక్కడ ఏ మూల ఎటువంటి సమాచారం ఎప్పటికప్పుడు సమయానుసారంగా, నిర్దిష్టానుసారంగా లోక భూయిష్టమైన సమాచారంతో ఎప్పటికప్పుడు వీడియో రూపంలో కానీ నోటిఫికేషన్ రూపంలో కానీ రావటం జరుగుతుంది. కావున ఫ్రెండ్స్ అందరూ కూడా మర్చిపోకుండా మన ఛానల్ని చూసిన వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను.